ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. Yeah ఊరు ఇవి? అంతంపల్లి, గట్టు మండల, గట్టు మండల్ అంతంపల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఎన్ని ఎన్ని పళ్ళు ఉన్నవి? రెండు ఆరారా? రేట్ ఎట్లా?
ఒకటి తొంభై అన్న.
ఒకటి తొంభై. అడిగిరు ఎవరైనా? ఎట్లా అడుగుతున్నారు? ఒకటి యాభై ఐదు, ఒకటి అరవై వరకు అడిగిపోతున్నారు. మీరే ఆడుకున్నారు?
అరవై ఐదు ఇవ్వాలన్న.
ఒకటి అరవై ఐదు అనుకుంటున్నారు. జర ముందలు కట్టుకోదా, ఇటు కొంచెం ముందలు కట్టుకోదా. ఒకటి అరవై ఐదు అనుకుంటున్నారా? బాగోతా పని ఇట్లా? పనికి మాత్రం నెంబర్ వన్ అంట. అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకో అంటున్నాడు. ఏం పేరు నీ పేరు?
రాఘవేంద్ర అన్న అంత
రాఘవేంద్ర, అంతంపల్లి అంట. ఎవరికైనా నచ్చితే ఎంత ఉంటుంది ఐటీవీ?
ఏమన్నా అంచనా లేదు.
ఉండొచ్చు, యాభై ఏడు కానీ ఉండొచ్చు ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పు ఒకసారి.
Double nine five one five zero five nine seven
Double nine five one five zero five nine seven four. Friends, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.